హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. పూర్ణ మహాకుంభమేళాకి ప్రయాగ్ వెళ్ళాలనుకుంటున్నారా? చాలామంది అయితే వెళ్తున్నారండి. అలాగే ఇంతకుముందు ఎక్కువగా క్రౌడ్ అయితే ఉండేది కదా, ఇప్పుడైతే అంత క్రౌడ్ అయితే లేదు, జనం కూడా తగ్గిపోయారు. కార్లు అవి కూడా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఆపేస్తున్నారు. అక్కడి నుంచి ఇరవై కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి, మీరు ట్రైన్స్కి రండి, ట్రావెల్స్ కూడా రావద్దని అయితే మాత్రం కొన్ని కొన్ని వీడియోస్ అయితే చూసామండి. ఇప్పుడు అలా ఏం లేదు, కార్ల మీద వెళ్ళేవాళ్ళు కూడా దగ్గరగా వెళ్ళి అయితే ఆపుకోవచ్చంట. అక్కడి నుంచి ఆటో ఫెసిలిటీ కూడా ఉందంటే ఆటోలో అయితే తీసుకెళ్ళిపోతున్నారు. మన స్నానఘట్టాలకి అయితే వెళ్తూ ఉంటాం కదా, త్రివేణి సంగమం కింద మూడు నదులు కలుస్తాయి కదా, అక్కడైతే కనుక కొద్ది దూరం అయితే నడిచి అయితే వెళ్ళాలంట. కానీ నాకు ఒక డౌట్ అండి, మొన్నటి వరకు మోనాలిసా మోనాలిసా అని మోనాలిసా అని వాడారు కదా, అలాగే ఇప్పుడు ఎవరో ఒక అతను పందుపుల్లలు అమ్ముకుంటూ వేలు లక్షల కోట్లు సంపాదించేస్తున్నారని చెప్తున్నారు. ఇదంతా నిజమేనంటారా? నాకైతే ఏం అర్థం కావట్లేదండి. నిజంగా పందుపుల్లల అవసరం అక్కడ ఏముంది? ఇప్పుడు చాలామంది పేస్టులతోనే బ్రష్ చేసుకుంటున్నారు కదా. సరే, ఎవరన్నా పేస్టు బ్రష్ తీసుకెళ్ళిన వాళ్ళు అయితే తీసుకుంటున్నారు ఏంటో తెలియదు. దయచేసి వేలకు వేలు పోగొట్టుకోవడం ఎందుకు, కానీ ఒక్కొక్క పందుపుల్ల వందలు పెట్టి మనం కొనలేం. కానీ వెళ్ళేటప్పుడు ఎక్కడన్నా వేప చెట్టు ఉంటే నాలుగు నాలుగు వేప పుల్లలు అయితే విరుచుకుని బ్యాగ్లో పెట్టేసుకెళ్ళిపోండి మీరు కూడా. ఏమో ఈ వేపపిల్ల పుణ్యం అంట, అతనైతే మాత్రం కోటీశ్వరుడు అయిపోయి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేస్తాడేమో, నాకు చాలా డౌట్గా ఉందండి. చిన్నది ఉంటే దాన్ని పెద్దగా చేసి అయితే మాత్రం సోషల్ మీడియాలో చాలా చూపించేస్తున్నారు కదా. ఆ పందుపుల్ల కాన్సెప్ట్ ఏంటి నాకేం అర్థం కావట్లేదు. మీలో ఎవరైనా సరే కుంభమేళాకి వెళ్ళొస్తే కనుక పందుపుల్ల కాన్సెప్ట్ అక్కడ ఉందో లేదో, నిజంగా పందుపుల్లలు ఎంతకంత డబ్బు పెట్టి కొనుక్కుంటున్నారో నాకు కొద్దిగా కమెంట్ అయితే చేయండి. పూర్వం ఒక సామెత ఉండేదండి, కాశీ వెళ్ళి గాడిద గుడ్డు కొనుక్కొచ్చాడంట అని. అలాగే మనం కుంభమేళాకి ప్రయాగ వెళ్ళి పందుబుల్లలు కొనుక్కోవాలో ఏంటో ఏం అర్థం కావట్లేదు. పందుబుల్ల కాన్సెప్ట్ అయితే మాత్రం చాలా హల్చల్ చేస్తుందండి సోషల్ మీడియా అంతా. మీకు తెలిస్తే కనుక నాకు కమెంట్ చేయండి.